హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా నిన్నటి రోజు జరిగినటువంటి ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 14 మార్చ్ 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మొదటిగా ఇక్కడ చూస్తున్నాం మనం ఉల్లిగడ్డలు మినిమం ధర 329 రూపాయలు, మోడల్ ధర 1469 రూపాయలు, మ్యాక్సిమం ధర 1669. వేరుశనగలు మినిమం ధర 3736, మోడల్ ధర 6520, మ్యాక్సిమం ధర 6867. అజ్వాన్ వాము 3118, మోడల్ ధర 16,599, మ్యాక్సిమం ధర 26,888. ఇక్కడ మనం ఎర్ర మిరపకాయలను చూస్తున్నాం. ఎండిన ఎర్ర మిరపకాయలు మినిమం ధర 299, మోడల్ ధర 9210, మ్యాక్సిమం ధర 16,299. అజ్వాన్ హస్క్ మినిమం ధర 2007 రూపాయలు, మోడల్ ధర 3700 రూపాయలు, మ్యాక్సిమం ధర 8412. కందులు వచ్చేసి 1406 మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి 9239, మ్యాక్సిమం ధర గరిష్ట ధర వచ్చేసి 9849. ఇక్కడ మనం చూస్తున్నాం మొక్కజొన్నలు 1658 మినిమం ధర, మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర 2117. తాలు వెరైటీ మిరప చూసుకుంటే 399 మినిమం ధర, 5809 మోడల్ ధర, 11,000 ధర అయితే ఉంది. ఇక్కడ మనం బ్లాక్ గ్రామ్ చూసుకుంటే మినుములు 8612 రూపాయలు అయితే ఉంది మినిమం ధర, మోడల్ ధర 8959 రూపాయలు, మ్యాక్సిమం ధర 9089 రూపాయలు. ఇక్కడ మనం క్యాస్టర్ సీడ్ చూసుకుంటే 4890 రూపాయలు అయితే ఉంది మినిమం ధర, మోడల్ ధర 5514, మ్యాక్సిమం ధర కూడా 5514 అయితే ఉంది. కొర్రలు వచ్చేసి 3709 అయితే ఉంది మినిమం ధర, మ్యాక్సిమం ధర 4140, మోడల్ ధర 4049. ఇది మొత్తానికి కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన నిన్నటి రోజు జరిగినటువంటి మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.